ఫ్రెండ్స్, RG KAR మెడికల్ ఆసుపత్రిలో ఆగస్టు తొమ్మిదో తేదీన తెల్లవారుజామున సమయంలో ఆ ఘటన అనేది చోటు చేసుకుంది. కానీ అదే RG KAR మెడికల్ ఆసుపత్రిలో కొన్ని రోజుల నుంచి కూడా కొన్ని చిత్ర విచిత్రమైన పనులన్నీ జరుగుతున్నాయని కొన్ని జాతీయ మీడియా కథనాలు అయితే చెప్తుండడం జరిగింది. అసలు ఏం జరిగింది ఆ ఆసుపత్రిలో అంటే, మార్చురీ దగ్గర నుంచి సెమినార్ హాల్, ఓపీ పేషెంట్స్ ప్రతి విషయంలో కూడా ఏదో ఒక అవకతవకలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ బాధితురాలికి ముప్పై ఆరు గంటల పాటు వర్క్ లోడ్ అనేది అప్పచెప్పారు. అయితే ఆ అమ్మాయి చనిపోయే రోజున ఆ అమ్మాయి దాదాపుగా ముప్పై గంటలు పనిచేసేసింది. ఇంకొక ఆరు గంటలు అంటే సాయంత్రం లేదా మధ్యాహ్నం వరకు కూడా పనిచేస్తే ఆ అమ్మాయికి ఆ రోజు డ్యూ అంటే ఆమెకేసిన డ్యూటీ అనేది అయిపోతుంది. కానీ ఆ రోజు ఏం జరిగింది, అంతకు మునుపు రెండు రోజులు ఏం జరిగిందంటే చాలా అనుమానాస్పదంగా ఈ అమ్మాయిని ఒక నలుగురు వెంబడించడం జరిగింది. ప్రతిరోజు సీసీటీవీ ఫుటేజ్లో వాళ్ళు ఎక్కడొక్కడ బాధితురాల్ని చూస్తూ కనిపించుతూ ఉండడం కూడా జరిగింది. అంతేకాదు, మార్చురీకి సంబంధించిన కూడా దాదాపుగా ఆ రెండు మూడు రోజుల్లోనే పది మృతదేహాలకు సంబంధించిన వివరాలు తారుమారైపోయాయి. అయితే ఆ రోజున చాలా మంది బాధితులకు సంబంధించి అంటే ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, ఆ చనిపోయిన వాళ్ళకి సంబంధించి ఎంతో మంది వచ్చి వివరాలు అడగడం కూడా జరిగింది. దాంతో అక్కడున్న హాస్పిటల్ సిబ్బంది వాళ్ళకి కొన్ని వివరాలు ఇచ్చి పక్కకు తప్పుకున్నారే కానీ ఏది పెద్దగా ఏమీ చేయలేదు. అంతేకాదు, ఈ అమ్మాయి చనిపోయే ముందు సంజయ్ రాయ్ ఒక రోజు ముందు వచ్చాడు. అంటే ఆ ఆగస్టు ఏడో తారీఖున ఆ ఆసుపత్రికి రావటము, అక్కడ ఓపీ పేషెంట్స్ ప్లేస్లో కూర్చోవటము, ఆ అమ్మాయి వెళ్తుంటే ఆ అమ్మాయితో పాటు తను కూడా ఒక పది అడుగులు ముందుకు వేసి మళ్ళీ వెనక్కి వచ్చి ఆ అమ్మాయిని ఫాలో అవ్వడము జరిగింది. అంతేకాదు ఫ్రెండ్స్, చనిపోయిన తర్వాత ఎంతో మంది వెస్ట్ బెంగాల్కి సంబంధించిన పోలీస్ శాఖలో కొంతమంది ఆధారాలన్నింటినీ పూర్తిగా తారుమారు చేసేసారు. అసలు ఇంక బయటికి ఏ రకంగానూ కూడా రానియకుండా చేసేసారనమాట. అలాగా ఈ చనిపోవటం అంటే ఈ బాధితురాలు చనిపోవటం అనేది పక్కా ప్రీ ప్లాన్డ్ అని చెప్పటానికి ఇంతకన్నా ఆధారాలు మరొకటి ఉండవు. అంతేకాదు, ఆమెను దాదాపుగా ఇంటి వరకు కూడా కొన్ని వాహనాలు వెంబడించాయన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ అమ్మాయి విషయంలో ఎందుకు వాళ్ళంతా ఇంత దారుణంగా ఒడిగట్టారనే విషయం మాత్రం సిబిఐ వాళ్ళు ఇంకా బయట పెట్టడం లేదు.